హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది యూట్యూబ్ పాపారావు, యూట్యూబ్ స్టార్ పాపారావు. ఈరోజు రెండు మూడు రోజులుగా మనం చూస్తున్నాం, రెండు తెలుగు రాష్ట్రాల్లో అలాగే దేశ విదేశాల్లో చర్చనీయాంశంగా మారిన మన ఏపీ డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఆయన చిన్న కుమారుడు అయినటువంటి మార్క్ శంకర్, అలాగే పెద్ద కుమారుడు అగ్రనందన్ ఈరోజు పుట్టినరోజు. పుట్టినరోజు నాడే ఈ అగ్ని ప్రమాదం జరగడం జరిగింది చిన్న కుమారుడికి. చాలా బాధాకరమైన విషయం. అలాగే రెండు తెలుగు రాష్ట్రాలు కాకుండా దేశ విదేశాల్లో కూడా ఆయనకి బాబు క్షేమంగా ఉండాలని చెప్పి అందరూ పూజలు చేస్తున్నారు. చిన్న కుమారుడికి కాళ్ళు చేతులు కాలే అని తెలిసింది. అలాగే జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడే ప్రకటన విడుదల చేశారు, మార్క్ శంకర్ సేఫ్గా ఉన్నారు అని చెప్పేసి. మేమంతా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అలాగే నేను ఇండస్ట్రీలో దశాబ్దంన్నర పనిచేశాను. ఆ యొక్క మెగా ఫ్యామిలీతో ఉన్న అనుబంధం మాకు చాలా రిలేషన్, చాలా దగ్గర రిలేషను. చాలా చిన్నప్పటి నుంచి ఆయన్ని చూ చూడడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారిని కానీ, అలాగే చిరంజీవి గారిని కానీ, రామ్ చరణ్ కానివ్వండి, అల్లు అర్జున్ కానివ్వండి, ఈ యొక్క ఫ్యామిలీతో మాకు సత్సంబంధాలు ఉన్నాయి. అలాగే ఈరోజు బాబు సేఫ్ అని తెలియగానే మేమంతా చాలా ఊపిరి పీల్చుకున్నాం. బాబు క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ, అలాగే మన్యం ఇంతకుముందు ఏదైతే హామీ ఇచ్చారో ఆ పర్యటనలో ఉంటుండగా సార్కి ఫోన్ రావడం జరిగింది. హుటాహుటిన ఇక్కడ ఇవన్నీ చూసుకొని వెంటనే సింగపూర్ బయలుదేరడం జరిగింది. అలాగే ఆయనతో పాటు మెగాస్టార్ చిరంజీవి గారు, సత్యమణి సురేఖ గారు కూడా వెళ్ళడం జరిగింది. ఈరోజు సాయంత్రం ప్రకటన విడుదల చేశారు. ఈరోజు బాబు సేఫ్ అని ఎప్పుడైతే సేఫ్ అని విడుదల చేశారో ప్రకటన, మా బరువు అంతా పోయింది. రెండు మూడు రోజులు మాకు నిద్రలేవు, బాబు ఎలా ఉంటాడని. కాలు చేతులు కలిగి అని చెప్పి ఫోటో ఇలాగొచ్చింది, రిలీజ్ చేశారు, మన షార్ట్లో చూడవచ్చు. అలాగే జన సైనికులు, వీర మహిళలు, అలాగే ఇతర పార్టీ నాయకులు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా ఫోన్లో పరామర్శించారు. బాబు గురించి అన్నీ తెలుసుకుని అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందాలని చెప్పి కోరారు. చాలా ఆనందంగా ఉంది, మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. చాలా చిన్నప్పటి నుంచి మెగా ఫ్యాన్ వచ్చి మాకున్న అనుబంధం అలాంటిది. హైదరాబాద్లో దశాబ్దంన్నర పనిచేశాను. వాళ్ళని చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగాను. వాళ్ళని చూస్తూ మేము ఈరోజు నటులుగా మారాము. అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అబ్బాయి అంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.